వ్యాపారస్తుల మీద వ్యక్తిగతంగా విమర్శ చేసినటువంటి వ్యక్తి ఈరోజు నీతి మాటలు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా, కొంచెం వెయిట్ చేయి, నువ్వే వచ్చి బీజేపీ కండువా కప్పుకోకపోతే నేను ఛాలెంజ్ చేస్తున్నా అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు మన యొక్క
ఒక్కరిని నమ్మినాము, ఇద్దరిని నమ్మినాము, మూడో వ్యక్తిని పోయి చూసి మోసపోయామని చెప్పి అన్నాడు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు వచ్చి 3 నెలలైంది. గత 10-20 సంవత్సరాలు ఉండి రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని నిందించిపోయినాడు ఆయన. ఆయన నోరేమో అప్పుడు పడిపోయిందేమో తెలియదు కానీ నాకు ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను నేను, దయచేసి ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు వెనక ముందో చూసి మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది. అలాగే మీరు నోరు ఉందని చెప్పేసి ఎంతగా ఎంతెంతో మీరు నోరు వాడేసుకుంటే అనుకున్నారనుకో, మేము బీజేపీ కార్యకర్తలను ఊరుకో ఉండేదే లేదు. దయచేసి చెప్తా ఉన్నాను, ఏమిట్లో అయినా మిస్టేక్ ఉండొచ్చు, అన్న పార్థసారథి అన్నలో మిస్టేక్ లేదు. అందుకని మేము కూడా ఎవరో చెప్పారు నిన్న, మేము ఇంతకు ముందు మీడియా ముఖ్యంగా చెప్పాము, పబ్లిక్గా చెప్పాము, అన్న మేము ఏమి ఆశించా రాలేదు. అన్న కూడా మాకు అదే చెప్పాడు, అమ్మ మీరు ఏం ఆశించి రావద్దండి, మంచితనంగా ఉంటే రాండి అని చెప్పాడు. అదే పద్ధతిగా మేము పోయాము. ఈరోజు ఎవడో ఒకరు నిందిస్తా ఉంటే ఎమ్మెల్యేని, ఇన్నాళ్ళు నువ్వు కండ్లకేం గంతలు కట్టుకున్నావా, లేకుంటే నువ్వు ఇన్నాళ్ళ నుండి ఏం చేశావు, నువ్వు వాళ్ళకి అడగలు మడగలు కొత్తినావా చెప్పు. ఈరోజు అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక వచ్చిన ఎమ్మెల్యేని నువ్వు నిందిస్తా ఉన్నావు, నీకు ఏ రైట్స్తో నువ్వు అడుగుతా ఉన్నావు? దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు అడిగినా ఇంకొకసారి మాట్లాడినావు అనుకో, వెనక ముందు చూసి మాట్లాడు, లేదంటే మాత్రం ఇది మాత్రం చాలా మేము ఎక్కడి వరకైనా మాట్లాడే సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాను. నీకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సభా వేదిక మీద నేను కోరుతూ, ఇందాక మల్లిక గారు చెప్పారు, ఒకడు ఉన్నాడు ఇక్కడ విమర్శ చేస్తా ఉంటాడు, ఏం పని పాటలు లేదు, పేరు ఆమె అవ్వ తీసుకునింది పేరు, ఏమి పని పాటలు విమర్శిస్తాడు, ఏం పని అప్ప ఆయనకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదులో శాంతి భద్రత భంగం కలిగించాలి. ఆ వ్యక్తి ఎటువంటి వ్యక్తి అంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తుల మీద వ్యక్తిగతంగా విమర్శ చేసినటువంటి వ్యక్తి ఈరోజు నీతి మాటలు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా, కొంచెం వెయిట్ చేయి, నువ్వే వచ్చి బీజేపీ కండువా కప్పుకోకపోతే నేను ఛాలెంజ్ చేస్తున్నా అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు మన యొక్క ఈ సభకు వచ్చినటువంటి పార్థసారథిని మరొకసారి అభినందిస్తూ మనందరం కూడా మన యొక్క సహాయ సహకారాలు వారికి సహకరిద్దాం. ఎవరైనా మీరు నిజం చెప్తున్నా, మీకు ఎవరికైనా ఇబ్బంది ఉన్నా ఏమనిపించినా ఆయన క్యాంప్ ఆఫీస్ 24 గంటలు ఓపెన్ ఉంటుంది. ఎవరు వచ్చినా ఆయన కలవచ్చు, ఎవరిని కూడా లేదంటే ప్రసక్తే లేదు.
చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఆయన ఓపిక ఎక్కువ, ఓపికే కాదు ఆయన జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ. మీరు ఒక్కసారి కలిసినారంటే ఖచ్చితంగా మీ సమస్యని పరిష్కరించడానికి వదిలిపెట్టినటువంటి ఆయన పేరేమమ్మా? ఆయన పేరేమి? కాబట్టి ఆయన పేరులోనే నామంలోనే సార్థకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనందరూ రాబోయే మంచి రోజులు చూస్తామని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన ఇందిరానగర్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతా.